Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు శనివారం కదండి. ఇంకా ఉదయం తొందర తొందరగా పనులు అయితే చేసుకుని ఇంకా స్వామివారి చిత్రపటాలకి అది పువ్వులు అవి సర్దుకున్న ఏ రోజు పువ్వులు ఆ రోజే పెడుతూ ఉంటాము. ఎందుకంటే దేవునికి ఎప్పుడైనా మనం పూజ చేసినప్పుడు ఈ రోజు ఉదయం మనం పువ్వులు పెట్టిన తర్వాత మళ్ళీ మర్నాడు ఉదయం కంపల్సరీ తీసేయాలండి. అలాగే తీసేస్తాం. పువ్వులు ఎంత చక్కగా ఉన్నప్పటికీ కూడా తీసివేస్తూ ఉంటాము. పువ్వులు అయితే ఎక్కువగానే తీసుకొచ్చి ఈయన వారాలప్పుడు ఉంచుతూ ఉంటారు ఫ్రిడ్జ్లో. ఇలాగ పువ్వులు అవి సర్దుకుని దేవుడికి ఇలాగా అందంగా మనకు ఉన్నంతలో పూజ అనేది కంపల్సరీ చేసుకోవడం అనేది అలవాటు. శనివారం కూడా అంతేండి. మామిడి పళ్ళు తీసుకుని వచ్చారన్నాను, అవే నైవేద్యం అయితే పెడుతున్నాను. శనివారం స్వామికి ఇలాగ నైవేద్యం అది పెట్టుకుని దండం పెట్టుకున్న తర్వాత ఇంకా టిఫిను వేరుశనగుళ్ళు రెండు టమాటా కాయలు వేసాను. వేసి వాటిని అయితే పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయలు వేసి కొంచెం చింతపండు జీలకర్ర వేసి పోపు అయితే పెడతాను. ఈ రోజైతే ఊతప్పం వేద్దామని చెప్పి ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ ఊతప్పం కోసం కొంచెం పిండి అయితే తీసుకున్నాను. పిండి రుబ్బిన తర్వాత ఇప్పుడు ఒక వారం రోజులు సరిపడగా పిండి అయితే రుబ్బుకుని ఉంచుకుంటారండి ఫ్రిడ్జ్లోను. అందులోనే ఇడ్లీ పిండి కొంచెం దోశల పిండిని అంతే, అంత ఎక్కువ మించి ఎక్కువ రోజులు స్టోర్ అయితే చేసుకోము ఫ్రిడ్జ్లో కూడాను. ఆ పిండిలోనే ఇడ్లీ పిండిలోనే కొంచెం పిండి తీసి ఊతప్పం అయితే వేస్తున్నాను. మా వారికి ఊతప్పం అంటే ఇష్టం. అది కూడా ఊతప్పం అనేది కొంచెం బాగా దలసరిగా ఉంటే ఇష్టపడతారు చాలామంది. కాకపోతే ఈయనకి ఊతప్పంలో ఉండాలి కానీ మరీ దలసగా ఉంటే తినరు ఈయన దలసరిగా ఉంటే. అందుకని ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి కొంచెం కారం లేదంటే కొంచెం కారపొడి కూడా వేసుకోవచ్చు. కారపొడి కన్నా కారాన్ని అయితే ఇష్టపడుతూ ఉంటారు ఈయన, అందుకే కారమే వేస్తాను ఇందులోను. జీలకర్ర కొత్తిమీర అల్లం జీడిపప్పు ఏదైనా సరే వేసుకుని కొంచెం నెయ్యి తగిలించి కనుక ఊతప్పాన్ని మనం ద్వారగా కాల్చుకున్నట్లయితే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి పచ్చడి అయితే చేసేసుకున్నాను, వేరుశనగుళ్ళు టమాటా కలిపి. ఇందులో ఇంకా అల్లం కానీ ఇవేమీ వేయలేదు. పచ్చడి అనేది మరీ పలచగా కాకుండా మరీ కొంచెం బరకగా కాకుండా ఆడుకుంటాను నేను ఎప్పుడూ కూడాను. అందులో సగం పచ్చడి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. కొంచెం పచ్చడి అవసరమైనది తీసుకుని ఇంకా పోపు పెట్టేసిన తర్వాత అంతా కలుపుకున్న తర్వాత సగం పచ్చడి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను ఫ్రెండ్స్. ఇది కూడా అంతేనండి, ఒక నాలుగు రోజులకి ఐదు రోజులు సరిపడగా వచ్చేస్తుంది పచ్చడి అనేది. ఇంకా పచ్చడి సరిపోతే ఇంకా వేరే ఏదన్నా పచ్చడి చేస్తాను ఆ టైంకి. ఇంకా టిఫిన్ చూడండి ఈ విధంగా అయితే చేస్తూ ఉంటాను నేను. టిఫిన్లో కొంచెం మార్పులు అవి ఉంటాయి ఉంటాయి. ఇడ్లీ పిండి దోశల పిండి ఆడుకున్నట్లయితే ఒకరోజు ఊతప్పం వేసుకోవచ్చు, ఒకరోజు ఇడ్లీ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, గుంత పొంగనాలు కూడా వేసుకోవచ్చు. మీకు గుంత పొంగనాలు అనేది నేను చూపించలేదు కదా, ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగ ఒకేసారి మనం పిండి కనుక ఆడుకున్నట్లయితే నాలుగు రకాలుగా టిఫిన్ అనేది చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇడ్లీ పిండి దోశల పిండి కొంచెం కొంచెం మిగిలింది అనుకోండి, వాటితో కూడా కొంచెం నేను పిండి రెండింటిని కూడా కలిపి మిక్సీ పట్టేసుకుని దోశల కిందే వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ఎప్పుడైనా బాగా మిగిలిపోతాయి పిండి అనేది. ఇదిగోండి ఇలాగా కాల్చుకున్నాను. ఊతప్పం అనేది ఇలాగ ఎంతమంది ఇష్టపడతారు అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే ఇష్టంగా ఇలా తింటూ తింటారు. మా వారికి అయితే ఇలా ఇష్టము. చట్నీతో అయితే సర్వ్ చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ప్రతి శనివారం నైట్ కూడా ఒక్కొక్కసారి ఇలాగ కావాలంటే వేస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి టిఫిన్ తింటానంటారు, అలాంటప్పుడు టిఫిన్ అలా చేసి పెడుతూ ఉంటాను. ఈరోజైతే కొంచెం కందిపప్పు తీసుకున్నానండి. క్యాబేజీ ఒక టమాటా రెండు మూడు పచ్చిమిరపకాయలు వేసి కందిపప్పుతో నేను పప్పు చేద్దాం అనుకుంటున్నాను. అలాగే బెండకాయలు కూడా సన్నంగా కట్ చేసి పక్కన పెట్టాను ఫ్రెండ్స్. ఇదిగోండి రైస్ అయితే ఉడికించుకుంటున్నాను. కందిపప్పు అయితే రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకున్నాను. తర్వాత క్యాబేజీ టమాటా కొంచెం పసుపు అలాగే పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని కొంచెంసేపు మగ్గబెట్టుకుంటే పప్పు అనేది బాగా ఉడికిపోతుంది. ఒక్కొక్కరు పప్పు బద్ద బద్దలుగా తింటారు, కొంతమంది మెత్తగా తింటారు. మేము మా ఇంట్లో అయితే మరీ మెత్తగా కాకుండా అలాగే మరీ బద్ద బద్దలుగా కాకుండా ఉండేటట్లుగా తింటూ ఉంటామండి. కాకపోతే పప్పు అనేది కొంచెం మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు. నేనైతే ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ బెండకాయ ఫ్రైలో కొంచెం చింతపండు గుజ్జు వేసి చేస్తున్నాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. మన పులిహోర పోపు మనం ఎలా పెట్టుకుంటాం ఆ విధంగా పెట్టుకోవచ్చు. వేరుశనగ గుళ్ళు తప్ప మిగతావన్నీ కూడా వేసుకొని చక్కగా ఈ పోపు పెట్టుకుంటే చాలా రుచిగా ఉంటుంది. బెండకాయ కూడా తిన్నామంటే చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఇలా చేసుకోవడం వల్ల. నేనైతే రెండు గరిటెలు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న దాంట్లో కొంచెం శనగపప్పు మినపప్పు వేసి వేసుకున్నాను. అలాగే వెల్లుల్లిపాయ కూడా వేసాను. ఇందులోను వెల్లుల్లిపాయ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందనే ఉద్దేశంతో ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసి బెండకాయలు వేపుకుంటున్నాను. బెండకాయలు కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసుకోవాలి. బెండకాయ ఫ్రై అనేది ఈ విధంగా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మన పులిహోరకి ఏ విధంగా పోపు పెట్టుకుంటాం అలా పెట్టుకుంటాం. కాకపోతే ఏంటంటే ఇందులో కొంచెం వెల్లుల్లి అనేది వేసుకుంటాం. వెల్లుల్లిపాయ అనేది తొక్క తీసి కొంచెం దంచి వేసుకున్నట్లయితే ఆ ఫ్లేవర్ అనేది బెండకాయలకు బాగా పడుతుంది, చాలా బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకుని బాగా మగ్గబెట్టుకున్నట్లయితే అప్పుడు చింతపండు గుజ్జు వేసుకోవచ్చండి. ఈ బెండకాయ ఫ్రైకి మెయిన్ బాగా మగ్గితేనే బాగుంటుంది. ఎంత మగ్గితే అంత రుచిగా ఉంటుంది. చింతపండు గుజ్జు అనేది కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. ఈ బెండకాయ ఫ్రై కొంచెం చింతపండు గుజ్జు వేసుకుని అలా వేపుకోవడం వల్ల పుల్ల పుల్లగా చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు ఇందులో ఇష్టమైతే కనుక ఇంగు కూడా వేసుకోవచ్చు. మీకు బాగా నచ్చితే ఇష్టపడి తినే వాళ్ళు అయితే కొంచెం వేరుశనగ గుళ్ళు కూడా వేసుకోవచ్చు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆ రెండింటిని వేయడం లేదు, కేవలం పోపు మాత్రమే వేస్తున్నాను. ఇదిగోండి చింతపండు గుజ్జు అనేది ఈ విధంగా కొంచెం చిక్కగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ వాటర్లో ఈ బెండకాయ అనేది ఇంకా కుక్ అవి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. ఇది కొంచెం దగ్గరికి అయిన తర్వాత అప్పుడు మనం సరిపడగా కారం కానీ ఉప్పు కానీ అప్పుడు వేసుకోవచ్చు. ఒకవేళ ఉప్పు ముందు వేసుకున్నట్లయితే కారం అన్న తర్వాత వేసుకోవచ్చు. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది. ఈ పప్పునైతే పోపు పెట్టేసుకుందాము. ఈ పప్పు ఎప్పటికప్పుడు ఒక పూట తప్పితే సాయంత్రం అట్లయితే పప్పు అనేది ఎక్కువగా తినము. మన్నాడికి కొంచెం మిగిలేటట్లుగానే ఉంటుంది తప్ప పప్పు అనేది ఎక్కువ అయితే వండుకోనండి. ఎప్పటికప్పుడే వండుకోవడం అలవాటు. ఇదిగోండి పప్పు అయితే తాలింపు పెట్టుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇందులో కూడా అంతే వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం ఇందులో నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇష్టమైతే ఇందులో కూడా మీరు చక్కగా ఇంగు వేసుకోవచ్చు. ఇంగు ఫ్లేవర్ చాలా బాగుంటుంది పప్పులో కూడాను. ఇదిగోండి నెయ్యి కూడా వేస్తున్నాను పప్పులోను. కొంచెం వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ బెండకాయలు అయితే చాలా బాగా కుక్ అయినాయి. ఇందులోను చింతపండు గుజ్జులు ఇలాగా మనం ఉడకబెట్టుకుని కనుక చక్కగా బెండకాయ ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఎవరన్నా ట్రై చేయలేని వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, చాలా రుచికరంగా ఉంటుంది. ఇందులో చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఇంకా బాగుంటుంది. రైస్ అయితే వాచ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మన వీడియో ప్రతి ఒక్కరికి నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.